మన బహుమతులు తీసుకున్న వాళ్ళందరూ ఉంటే ఒక గ్రూప్ ఫోటో తీసుకొని ఉన్న వాళ్ళతో ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. బహుమతులు తీసుకున్న వాళ్ళందరూ ఒక లైన్ కింద నిలబడండి, ఒక లైన్ పైన కూర్చుందాం.
పలమనేరు మండల విద్యాశాఖ అధికారి శ్రీ బాలసుందరం గారికి జ్ఞాపికను అందించాల్సిందిగా శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారి ద్వారా ఈ జ్ఞాపకాన్ని కోరడం చాలా సంతోషం.
పటల ముహుర్ముహుల్లుట దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క రేణు కరకంపిత సాలము సీత శైలమున్.
ముక్తలేఖనం నెక్స్ట్ ముక్తలేఖనం రావాలి. ముక్తలేఖనం నైన్.
రాయవలని ముత్యాల సరాల రీతి చెడు వారలు విసికి వేషాలు నటుల గొలుసు రాతను రాయకు తెలుగు బిడ్డ.
Kumaraswamy, Madhu, Surekha, Sudarshanachari,
Sir sir Sudarshanachari,
Balakrishna, Yesuratnam, Bhaskar Ramarao, Himaja, Siddhartha, Naresh Yadav, Mary Elizabeth, C Lakshmi, V Narasimhulu, Muradulla, Y Ganesh, Vijay, M Venkatesulu,
Rajasekhar, Gandhibabu sir. అడ్డించరావద్దు sir, sir అడ్డించద్దు sir, ఇటు sir.
Brahmanandam, Gopinath, Jonnavittula Ramachandramurthy,
Gandhibabu sir, mister Anand Ben
Madhavareddy, Rajasekhar, వీరందరినీ కూడా పాఠశాల తరపున జడ్జిలుగా వ్యవహరించినటువంటి మిత్రులను కూడా వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము.
sir, అడ్డించండి sir, అడ్డించండి sir.
ఈ కార్యక్రమంలో ఈ ఓఎల్ఎల్ పాఠశాల సిబ్బంది, మేడమ్స్, సార్లు అందరూ కూడా చాలా చక్కగా.
Thank you very much. Judges, room incharges రావాల్సి కోరుతున్నాము. రండి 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 మేడం.
Sorry sir. దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుల కిందు నిలువర్హత లేదందువా? హ, ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే కాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అది జుపుక్సాకరమైన నీ సంభవం ఎట్టిది? హ, మట్టి కుండలో పుడితివి కదా, నీది ఏ కులము? ఇంత ఎలా? అస్మత్ పితామహుడు కులకుల వృద్ధుడైన ఈ శాంతనపుడు శివ సముద్రుల శివ సముద్రుల భార్యకు గంగా గర్భమున జనించలేదా? హ, ఈయనదే కులము. హ, హ, హ. నాతో చెప్పింతువేమయ్యా? ధన్యవాదాలు.
అధ్యక్షులు సాహితీవేత్త మరి తులసినాథం నాయుడు గారికి, అదేవిధంగా చాలా మంది ఈరోజు బాలాజీ గారు ఉన్నారు, ఈ పలమనేరు పరిరక్షణకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా ఉన్నారు. పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యులందరూ కూడా ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ ఓఎల్ఎల్ స్కూల్కి సంబంధించినటువంటి కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, వారు కూడా ఈ మంచి స్థలాన్ని ఈరోజు మంచి ప్లేస్ను, నేను కూడా చాలా తక్కువ వచ్చాను అనుకుంటా, వచ్చింటే నా ఇరవై ఏళ్ళ సర్వీసులో ఒకసారి ఏమైనా వచ్చినానేమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. మంచి వాతావరణంలో మంచి ప్లేస్ ఇచ్చినటువంటి వారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇప్పుడే తులసినాథం నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే బాలల్లో, బాలికల్లో, బాలురలో చదువు ఒకటే ముఖ్యం కాదు, జీవితంలో మనం పైకి రావడానికి చాలా అంశాలను మనం తీసుకోవాలా. ముఖ్యంగా ఈ వయసు నుంచేనే వాళ్ళల్లో అలవాటు పెంచాలి. దీంట్లో ప్రధానమైంది ఈ భారతదేశంలో పుట్టినటువంటి మనందరికీ కూడా దేశం పైన భక్తి, అభిమానం అన్నీ కూడా ఉండాలనేది ఈ వయసులోనే కూడా మనం పెంచాలనేటువంటి మంచి కార్యక్రమం. దేశ,భక్తిని కూడా వాళ్లకు ఈ రోజు నుంచినే, పిల్లల్లో నుంచినే దాన్ని తీసుకురావడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అది తీసుకున్న దానికి నేను మనస్ఫూర్తిగా కూడా వీళ్ళని కూడా అభినందిస్తున్నా. ఇవే కాదు, మనకు క్రమశిక్షణ అలవాటు కావాలి. పిల్లల్లో ఈ వయసులోనే మన ప్రాంతం యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలు ఏ రకంగా ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అలవాటు చేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ దేశానికి కాబోయేటువంటి ముఖ్యమైనటువంటి భూమిక కాబోయేటువంటి ఈనాటి చిన్నారులే రేపు ఈ దేశ పౌరులుగా ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ వయసు నుంచినే కూడా సక్రమైనటువంటి నడవడిక కానీ, దేశం పైన భక్తి కానీ, మన సాంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా అలవర్చుకొని భవిష్యత్తులో మీరు ఎంతో ముందుకి పైకి ఎదగాలని ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. అప్పుడే కూడా తులసీనాథం నాయుడు గారు చెప్పారు, ఎందుకంటే పలమనేరులో ఇంతమంది ఉన్నారా, ఇంతమంది భరతనాట్యం చేశారా, ఇన్ని కళలు ఉన్నాయని. పలమనేరులో ఉండే కళలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఈరోజు ఈ తులసీనాథం నాయుడు కూడా రాష్ట్రంలో ఓ ప్రధానంగా ఓ సాహితీవేత్త, అదేవిధంగా పక్కన బాలాజీ ఉన్నారు, ఆయన ఎంపీడీఓగా ఉన్నారు, బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయిలో ఆయన కూడా పేరెన్నికన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి పలమనేరు ఎవరు తక్కువ అంచనా వేయాల్సిన పని లేదు. పలమనేరులో ఎవరు పుట్టినా ఈ ప్రాంతం యొక్క ఈ యొక్క ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి ఈ గడ్డ పైన బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఎంతో మంది ఎదగడానికి, పేరు సంపాదించడానికి ఈ ప్రాంతం కూడా మూల కారణం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలని, ఎందుకంటే మీరు చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. ఈరోజు ఆఖరణ మీ అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ రోజు మీ అందరితో కూడా పాలు పంచుకునేటువంటి ఆలోచనతో నేను ఇక్కడికి రావడం జరిగింది. మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా అన్ని చోట్ల కూడా జరగాలని కూడా నేను కోరుకుంటున్నా. అప్పుడే వీళ్ళు చెప్పినట్లు ఈ రోజు ఎవరో డిఈఓనో ఇంకోరో ఆపితే వాళ్ళు సహకరిస్తే చేసే కార్యక్రమం కాదు. ఇక్కడ మనందరికీ కూడా శక్తి ఉంది, మనం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరు ఎవరు ఆపడానికో ఎవరు పర్మిషన్కో ఈ మంచి కార్యక్రమం చేయడానికి మనకు ఎవరు పర్మిషన్స్ కూడా అక్కర్లేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయండి. మీకు కావాల్సినటువంటి ప్రోత్సాహం ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాలంటీర్గా ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకు వచ్చి చేస్తారు. శ్రీపురమూడు గారు వీళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా మీ ప్రజ ప్రతినిధిగా నేను కూడా ఖచ్చితంగా మీకు ఏ రకమైనటువంటి అవకాశం, ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నో తప్పని కూడా నేను చేసిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి బాలబాలికలకి అందరికీ కూడా భవిష్యత్తులో మీరు పైకి ఎదిగి ఈ పలమనేరుకు అదేవిధంగా మీ కుటుంబాలకు పుట్టినటువంటి గడ్డకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
సీతారామయ్య గారు, సీతారామయ్య గారు.
మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. వాళ్ళందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతించడం కోసం కోరుతున్నాము. Big big hand. Thank you, thank you very much. అలాగే దయచేసి కూర్చోండి సార్ అందరూ, ముందర ముఖ్యంగా పిల్లలు కూర్చోండి మా పిల్లలు కూర్చోవాలి అందరూ దయచేసి. కూర్చున్నారు. మేడం ప్రిన్సిపల్ గారిని సత్కరిస్తారు. వేదికపైకి సహవారిగా ఆహ్వానిస్తున్నాము. నా ప్లీజ్ గంగవరం మండలం వేణు ఎంఈఓ వేణుగోపాల్ గారిని కూడా.